ప్రతిక్షణం వార్డు అభివృద్ధికి తపిస్తున్న గంకల కవిత అప్పారావు యాదవ్. నలభై ఎనిమిదవ వార్డుకు త్వరలో నూతన హైమాస్ట్ వీధి దీపాల వెలుగులు. జీవీఎంసీ నలభై ఎనిమిదవ వార్డు అభివృద్ధి లక్ష్యంగా పగలు రాత్రి తేడా లేకుండా నిరంతరం కృషి చేస్తున్న నలభై ఎనిమిదవ ward corporator, G V M C B J P floor leader, standing committee సభ్యురాలు గంకల కవిత అప్పారావు యాదవ్ మరో కీలక సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించారు. వార్డులోని కొండవాలు ప్రాంతాల్లో రింగ్ పోల్స్ ఏర్పాటు చేయాలని జిల్లా collector, G V M C commissioner, mayor, A P E P D C L సీఎండీలకు పలుమార్లు వినతులు అందజేసిన గంకల కవితకి ఫలితం దక్కింది. వినతులపై స్పందించిన అధికారులు వార్డులో పర్యటించి పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా నలభై ఎనిమిదవ వార్డుకు పదహారు పాయింట్ ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో నాలుగు నూతన రింగ్ పోల్స్, ముప్పై ఐదు, నలభై ఐదు, అరవై వాట్ల సామర్థ్యంతో నూట ఇరవై వీధి దీపాలు కేటాయించినట్లు గంకల కవిత అప్పారావు యాదవ్ తెలిపారు. అలాగే ఆరు మీటర్ల ఎత్తుగల పోల్స్ను కూడా ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. వార్డులో ఏ ప్రాంతాల్లో రింగ్ పోల్స్ అత్యవసరం అన్న అంశంపై అధికారులతో కలిసి గంకల కవిత అప్పారావు యాదవ్ స్వయంగా పర్యటించి పలు సూచనలు చేశారు.